నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో టీటీడీ చైర్మన్ బి.యర్ నాయుడుపై ఇటీవల మీడియా సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేశాడని అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు గురువారం నాడు డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ శ్రీధర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వైసీపీకి చెందిన కొందరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లపై సోషల్ మీడియాలో వ్యక్తిగత, అసభ్యకర పోస్టులు పెడుతున్నారని అలాంటి వారిని గుర్తించి వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, టీడీపీ కార్యదర్శి జ్యోతి బాబురావు, దేవా, తిరువీధి ప్రసాద్, చవాల రామకృష్ణ, శానం హరి, చేవూరు చంద్రశేఖర్, కేతిరెడ్డి విష్ణుతేజరెడ్డి, దేవరకొండ శ్రీను, అడ్వకేట్ అభిసాగర్ తదితరులు ఉన్నారు.
మీడియా సాక్షిగా పోసాని కృష్ణ మురళి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఎవరైతే సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా హననం చేస్తూ మహిళల మీద, పిల్లల మీద కూడా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ వారిని మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసులు పెడుతున్నారు, వారి మీద తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఇవన్నీ చూసి కూడా ఈ సైకో నిన్న మాట్లాడినటువంటి మాటలు చాలా కష్టంగా ఉంది. శాంతి భద్రతలకు, హిందూ మత విశ్వసనీయతకు ఇబ్బందికరంగా ఉందని మేము భావించి ఈ రోజున కావలి డిఎస్పీ గారి ఆఫీస్కు వచ్చి కృష్ణమురళి మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కృష్ణారెడ్డి గారు మాకు ఒకటే చెప్పారు, వారు వ్యక్తిగత దాడులు చేశారు, వారు దొంగ కేసులు పెట్టారు, వారు మనల్ని ఇబ్బందులు పెట్టారని కక్ష సాధింపు చర్యలకు పోకుండా వారు కనుక ఇప్పటికీ మారకుండా ఎవరైతే ఇటువంటి వ్యక్తిగత హరణానికి పాల్పడుతున్నారో వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోమని మీరు కోరండి. మేము కూడా అధికారులను ఆదేశిస్తాం.
పోసాని కృష్ణ మాట్లాడినటువంటి మెంటల్ మాటల మీద, బిఆర్ నాయుడు గారి మీద జరిగిన వ్యక్తిగత హరణం మీద, ఆయన మీద మాట్లాడినటువంటి పరుష పదజాలం మీద మరి డిఎస్పి గారిని కలిసి 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చేదానికి పార్టీ శ్రేణులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా పోసాని మాటల్ని పూర్తిగా ఖండిస్తూ అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కావలి నియోజకవర్గంలో ఈ సైకో బ్యాచ్ ఎక్కువైపోయింది. ఒకవైపు గంజాయి, మరొక వైపు ఈ మార్పింగ్ చేసి ఫోటోలు పెట్టడం అయితే సోషల్ మీడియాలో మనుషుల మీద వాళ్ళ ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టడం అయితే జరుగుతూ ఉంది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు కూడా డిఆర్సి రెడ్డి అనే వ్యక్తి మీద వ్యక్తిగతంగా తుమ్మలపెంట రోడ్డు విషయంలో నా మీద దాడి చేసిన విషయంలో నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ సైకోలు ఈ విధంగా ప్రవర్తిస్తారు, ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేస్తారు, కులాలు మతాల మధ్య మరి తగాదాలు పెట్టే ప్రయత్నం చేస్తారని ఆలోచించకుండా వాళ్ళు ఆ సైకో బ్యాచ్ యొక్క మరి ఆగడాలు ఆగటలా. ఆవిడ పేర్లే కాకుండా ఇంకొక 13, 14 పేర్లు వాళ్ళు ఇప్పటి వరకు చేసినటువంటి మరి పోస్టులు పెట్టినటువంటి పోస్ట్ అయితేనేమి, ప్రజల మీద చేసిన దాడులు, ఆయన ఈత ముక్కల చంద్రశేఖర్ రెడ్డి అనుకుంటా, ఆయన ఒక గ్రూపును కట్టి గంజాయి బ్యాచ్ని తయారు చేసి కావాలని సర్వనాశనం చేసేదానికి ఆ వాసనలు ఇంకా గంజాయి వాసనలు కొడతానే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారి మీద అయితేనేమి, నాయకుల మీద అయితేనేమి, బాబు గారి మీద అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి మీద అయితేనేమి పోస్టు పెట్టుకున్నారు. అవన్నీ కూడా తీస్తున్నారు. చట్టపరంగా ఎవరైతే వాస్తవంగా వాళ్ళు మార్పింగ్ చేస్తున్నారో వ్యక్తుల్ని చట్టపరంగా చర్యలు తీసుకోమని మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కానీ మేము కానీ కోరుతున్నామా. కానీ 12, 13 మంది మీద కేసులు త్వరలోనే వాళ్ళ యొక్క బయోడేటాతో బయటకు తీస్తున్నాం.
మీడియా ద్వారా పోసాని కృష్ణమురళి అనే ఒక మెంటల్ వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయినటువంటి శ్రీ బిఆర్ నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సభ్య సమాజం తల దించుకునే విధంగా, హిందూ సమాజం తల దించుకునే విధంగా ఆధ్యాత్మికమైనటువంటి ఒక వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారిని తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పెడితే ఆ అక్కసు వెళ్ళగక్కుతూ కుట్రలు కుతంత్రాల మీద వారు మాట్లాడే మాటలు బిఆర్ నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ చెప్పులు లాగుతున్నాడు, అతను పనికిమాలోడు, దిక్కుమాలోడు అని చెప్పి ఇష్టానుసారంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా చేసిన వ్యాఖ్యలకి ఖండిస్తూ ఈ రోజున కావలి డిఎస్పీ గారికి ఒక మెమోరాండం వారి మీద ఇచ్చి తగు చర్యలు తీసుకొని అతన్ని శిక్షించి మరో విధంగా మరొకరు ఈ విధంగా మాట్లాడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరమైంది. గత అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పోస్టులు పెడుతూ మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారి మీద ఇష్టానుసారంగా ఏ విధంగా అయితే కేసులు పెడుతూ, అదేవిధంగా పార్టీ నాయకుల మీద ఏ విధంగా అయితే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరంగా పోస్టులు పెడుతూ చేశారు. ఆ రోజు నా మీద కూడా పెట్టారు, ఒరే బెల్లం పెసాదా, ఒరే నువ్వు అద్దాగేవాడు ఇద్దాగేవాడు చెప్పి ఏదోదో పెట్టారు. అప్పుడు నాకు బాధేసింది. అటువంటి వాళ్ళు అధికారం మారిన తర్వాత క్షమాపణలు కోరే పరిస్థితికి వచ్చారు వాళ్ళు.
కానీ ఎవరికైనా సరే మనం గురించి ఒక మంచి నేర్చుకోవాలి కానీ చెడు నేర్చుకోకూడదు. ఇటీవల కాలంలో చింతపండు జోకర్ అని నా వ్యాపారం చింతపండు వ్యాపారం అయితే నేను జోకర్ పనిచేస్తున్నాను లుచ్చాలారా, మేమేమన్నా మిమ్మల్ని చేతులు పెట్టి మేమన్నా మేము చేసామా మిమ్మల్ని ఏమన్నా చేయమంటే మధ్యపోయిన రఘు తొందరలో నీకు కూడా ఉంది, తొందరపడబాక జర ఆగని చెప్పి నాకు సోషల్ మీడియా ఆధారంగా రాత్రి నాకు నన్ను బెదిరిస్తూ భయపిస్తూ సోషల్ మీడియా ఆధారంగా పెట్టడం జరిగింది. నేను అందరి మీద వెతికి తీసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించవలసిందిగా ఈరోజు మేము పోలీసు వారిని అందరూ కూడా కోరుతా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.